చలికాలం స్టార్ట్ అయ్యాక కళ్ళతో పార్టీ చేయింది మాకైతే సీజన్ స్టార్ట్ కాదు.
అబ్బా సూపర్.
వింటర్ సీజన్ లో స్టార్టింగ్ ఎక్కువగా దొరికేది మాకైతే ఈత కళ్ళు. ప్రస్తుతానికి మా ఊర్లో అయితలేదని పక్కూరికైతే పోయినాం.
పక్కూరు నుంచి కూడా వచ్చాం ఎగేసుకుంటూ.
మేము పోయే టైం కల్లా అందరూ కళ్ళు గీకి రోడ్డు మీద రెడీగా ఒక పద్ధతిగా పెట్టిర్రు.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను.
ఆల్రెడీ మనోళ్ళు అయితే తీసుకుని ఉన్నారు. ఇదే మన సిట్టింగ్ ప్లేస్. చుట్టూ పచ్చదనం, ఒక మర్రి చెట్టు నీడ, ఆహా ఇంతకంటే ఇంకేం కావాలి.
అబ్బా సాయిరామ్.
సమస్త పాపక్షయకరం గోపంచగవ్య పాదోదకం సర్వవ్యాధి నివారణం శుభం.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఇట్లా కాసేపు కళ్ళు ఎండకు పెట్టినాం అనుకో మంచిగా స్ట్రాంగ్ అవుతుంది. ఇలాంటి ఫ్యాక్ట్స్ మనకి బాగా ఇంట్రెస్ట్లే.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తినా.
అంతా సెట్ అయింది, కానీ ఒక్కటి మాత్రం మిస్ అయింది.
ఒక్కటి తక్కువైంది,
అదే తినడానికి స్టఫ్. అట్లా మాటల్లోనే మా స్టఫ్ అయితే వచ్చింది.
ఇక మొదలెడదామా?
ఏం పెట్టావురా ఇన్నేళ్ళు?
అట్లా ఒక రౌండ్ అయితే అయిపోద్ది. ఇక ముచ్చట్లు అప్పుడే స్టార్ట్ అవుతాయి.
ఇండియా పెద్ద దేశం కాదు మామ.
జై బాబే. సరిగ్గా ఉండిద్దా? సరిగ్గా ఉన్నాం కాదు పక్కన. జై మహేష్ బాబు.
మాకు స్టఫ్ సరిపోట్లే అనే టైంలో అప్పుడే ఈ ఎంట్రీ ఇచ్చినాయి.
తను పొద్దున్నుంచి చూస్తుంటే తినాలి తినాలి అనిపిస్తుంది.
ఏమవుతుందంటావు?
నరుకుతారు, నరుకుతారు.
ఆకలితో ఎక్కువ లోపలికి పోవట్లేదని గ్లాసులతో కానిచ్చినాం. ఇది మళ్ళీ సెకండ్ టైం తెచ్చిన కళ్ళు.
పోయే లోడు పోతానే ఉంటది, వచ్చే దుడ్డు వస్తానే ఉంటది. కానీ
మంచిగా ముచ్చట్లయితే పెట్టుకుంటా అవి కూడా లేపేసినాం. చిన్నగా ఇంటి బాట కూడా పట్టినాం. ఇట్లా పల్లెటూరులో ఫ్రెండ్స్ తో ఉండే ఫీలే వేరే. సో ఈ వీడియోకి అయితే ఇంతే. Bye guys.